హాయ్ అండి, మీకు స్టోరీ చెప్పనా? నా చిన్నప్పుడు విషయం అన్నమాట ఇదైతే. మీకు చెప్తాను, నవ్వొద్దు ఎవరు కూడాను. నిజమా అనంటే నిజంగా నిజంగా నిజం చెప్తున్నానండి. సరే, ఏదేమైనా నేనైతే మల్లెపూలు ఇలా కట్టాను, బాగున్నాయా? అక్క వాళ్ళ ఇంట్లో కనకాంబరాలు కోసుకొచ్చాను. మల్లెపూలు ఒక 5 లైన్లు, కనకాంబరాలు 5 లైన్లు కట్టాను. మాల ఎలా ఉంది, బాగుందా? నేనైతే 2 స్టెప్పుల మీద పెట్టుకుందాం అనుకున్నాను, కానీ బయటికి వెళ్తున్నాను కదా, అలా బాగోదని చెప్పేసి మళ్ళీ తీసేసాను అనమాట. ఎందుకంటే అవి సాగిపోతాయి, జడ కంటే ఎక్కువ పొడుగైపోతాయి అని చెప్పేసి మళ్ళీ 4 స్టెప్పుల మీద పెట్టుకుంటున్నాను. అదే శారీ కట్టుకొని ఉంటే అలా 2 స్టెప్పులు పెట్టుకుని ఉంటే బాగుండేది. ఓకే, ఇంతకీ మల్లెపూల విషయానికి ఏంటి అంటే, నా చిన్నప్పుడు నేను తలలో అంటే నాకు జుట్టు ఉండేది కాదు, కృష్ణుడి పిలకలాగా వేసుకొని ఆ పిలక చుట్టూ నేను మల్లెపూలు చుట్టుకొని పడుకున్నాను. పూలంటే చాలా ఇష్టం కదా, చుట్టుకొని పడుకుంటే నా తలాపన మా తాతయ్య మేక కట్టేసిండు. అంటే అది వర్షం వస్తుందని చెప్పేసి మంచం తలాపన కట్టేశాడు, మంచం కోడికి కట్టేస్తే అది నా పూలతో పాటు జుట్టును కూడా తినేసింది. అప్పటి నుంచి నా జుట్టు అనేది అసలు ఎదగనే ఎదగలేదు. మళ్ళీ గుండు కొట్టించేశారు. అప్పటి నుంచి ఇక నాకు గొర్రె జుట్టు గొర్రె జుట్టు అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళందరూ అలాగే పిలిచేవాళ్ళు. ఎందుకంటే గొర్రె కదా తిన్నది, మేక అని చెప్పాను కదా, గొర్రె తిన్నది. ఇక అప్పటి నుంచి గొర్రె జుట్టు గొర్రె జుట్టు ఇదే పేరు పడిపోయింది. మళ్ళీ గుండు కొట్టించిన తర్వాత మళ్ళీ అంతే ఎదిగిందనమాట. కృష్ణుడి పిలక తప్ప జడ వేసుకోవడానికి ఉండేది కాదు. కానీ ఇప్పుడు నా జడ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే జుట్టు కోసం నేను చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా అవమానాలు పడ్డాను. మొత్తానికైతే నేను సాధించాను, నా పట్టుదలలో నేను గెలిచాను.